కామ్రేడ్స్, కరెక్ట్గా పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై పదో తారీఖు నాడు ఒక ఇరవై ఐదు మంది ఆటో డ్రైవర్లతో Progressive Auto and Motor Workers Union M L A క్వార్టర్స్లోని sixty by A office ముందు సాయంత్రం ఐదు గంటలకు సమావేశం జరిగి అందులో పార్టీ ఆటో యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఆటో యూనియన్ ఏర్పాటుకు కారణమైన కిరణ్, నేను నాయకత్వ స్థానంలో ఉన్నాము. మేము ఆటో యూనియన్ పెట్టే నాటికే హైదరాబాద్లో Potluri Nageswararao A I T U C all India leader నాయకత్వంలో ఒక పెద్ద ఆటో యూనియన్ ఉండే. అలాగే అమానుల్లా ఖాన్ అని అప్పుడప్పుడు మీరు అందరు పేపర్లో చూస్తూ ఉంటారు, చాలా పెద్ద నాయకుడు, అతని ఆధ్వర్యంలో ఇంకొక ఆటో యూనియన్ ఉండే. అలాంటి సమయంలో మేము ఆటో యూనియన్ పెట్టాము. అప్పుడు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు, కిరణ్ వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. అప్పుడు ఎట్లా ఉన్నామంటే మేము ఒక రకంగా బక్కగా ఇద్దరము చాలా ఉన్నాం. అలాంటి టైంలో పీడిఎస్యు మిత్రులు, పద్మక లాంటి మిత్రులతో చాలా మీటింగ్స్కి అటెండ్ అయ్యేవాళ్ళం. మా మీద బాగా ప్రభావం, కిరణ్ నేను ఎప్పుడు మాట్లాడుకునేవాళ్ళం. చెరబండరాజు రాసిన పాట ఒకటి మనందరికి తెలుసు కదా, యువతరమా నవతరమా తరంగమై లేసిరండి, నీ యవ్వన తేజంతో ఈ దేశం ఫలించాలి, త్యాగాలు ఫలించాలి. ఆ పాట బాగా మాకు ఇట్లా ఉండేదన్నమాట. కిరణ్ వయసు ఇరవై ఏడు, నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు. అప్పుడు మేము ఎట్లుంటామో ఆలోచించండి. మాకు ఏ అప్పటికే కిరణ్కు పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు కూడా. నాకు పెళ్లి కాలేదు, పంతొమ్మిది సంవత్సరాలే జస్ట్. అలాంటి టైంలో ఏ ధ్యాస లేదు మాకు. Union party, union party. మా యొక్క చురుకుదనాన్ని, మా యొక్క త్యాగాన్ని గుర్తించి కె విశ్వనాథ్ అని ఒక ఆటో, వేరే ఆటో యూనియన్ నాయకుడు మా కరపత్రం చదివి మమ్మల్ని పిలిచాడు. కరపత్రంలో డిమాండ్స్ ఏముండేదంటే, పార్కింగ్ స్థలాలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి అనే డిమాండ్తో పాటు హైదరాబాద్ నగరంలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ ఇళ్ల స్థలాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ పెట్టేవాళ్ళం. ఆ డిమాండ్ చూసి ఆయన మా ఇద్దరిని పిలుచుకొని, సీతాఫల్ మండిలో ఉండేవాడు కే కే విశ్వనాథ్, చనిపోయాడు. పిలిచి, మీరు చాలా ఉత్సాహంతో ఉన్నారు, నేను మీకు భూమి చూపిస్తా, మీరు గుడిసెలు వేస్తారని అడిగాడు. ఎస్, వేస్తాం. అప్పుడు మా ఇద్దరిని తీసుకొచ్చి ఈ ఏరియా పరిచయం చేసి, ఇది ఆరు వేల ఎకరాలు పంతొమ్మిది వందల అరవై రెండు పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగిన సందర్భంలో సైనికులకు కేటాయించిన భూమి ఆరు వేల ఎకరాలు. తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, Devender Goud local M L A minister, గ్యాంగులు ఏర్పడి ఐదు ఎకరాలు పది ఎకరాలు పంచుకుంటున్నాయి. రెండు వేలకు మూడు వేలకు ప్లాట్లు చేసి అమ్ముతున్నారు. అలాంటి టైంలో మాకు ఈ భూమి చూపిస్తే బాగుంది, కానీ మేమేం చేయాలి? మా నాయకుడు లాల్ జెండా రవన్న ఆటో యూనియన్ అధ్యక్షుడు, పార్టీ సెక్రటరీ భిక్షమన్న వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. ఎస్ బాగుంది, పరిశీలిద్దాం, మీరిద్దరు చూసి వచ్చారు కదా, పార్టీ తరఫున ఎవరైనా వచ్చి చూస్తారు, అప్పుడు మనం మూవ్ చేద్దామని చెప్పారు. ఎందుకు వచ్చాడో తెలియదు కానీ దివాకరన్న మా ఇద్దరు ఎమ్మడి వచ్చాడు. నిజంగా దివాకరన్న పార్టీ పంపించిందా మేము కోరితే వచ్చిండో నాకు గుర్తులేదు, కానీ నేను కిరణ్ దివాకరన్న ఒక సాయంత్రం నాలుగు గంటలకు ఈ ఏరియా అంతా తిరిగిపోయాం. తిరిగి దివాకరన్న మాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు, బాబు ఈ ఏరియాలో మీరు వేయచ్చు, నో ప్రాబ్లం అని గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాకు ధైర్యం వచ్చింది. ఇక ఇక అక్కడి నుంచి తిరగడం ప్రారంభించాం. భిక్షమన్నకి చెప్తే భిక్షమన్న ఏం చేశాడంటే, ఈ ఏరియా సర్పంచ్ ఎవరు, ఆయనను మన ఆఫీస్కి పట్టుకరండి, నేను మాట్లాడతా అంటే ఒకనాడు ఆయన ఐదింటికే బయటికి వెళ్ళిపోతాడు. మీ అందరికి తెలుసు, చచ్చిపోయిన నరసింహరావు గౌడ్ ఐదింటికి బయటికి వెళ్ళిపోతాడు. మరి ఆయనను కలవాలంటే మనం ఎప్పుడు రావాలి? నాలుగింటికి రావాలి. ఎక్కడి నుంచి రావాలి? ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి రావాలి. అట్లా వచ్చి తిరగంగా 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 ఒకరోజు దొరికాడు. ఏం లేదు, ఆటోలో కూర్చుంటావా కూర్చోవా? కూర్చున్నాడు అంతే. తమ్ముడు మీరు ఏడు తీసుకుపోతే ఆడికి వస్తా. చక్కగా మార్క్స్ భవన్ తీసుకుపోయినాం. మార్క్స్ భవన్లో కూర్చోబెట్టాం. భిక్షమన్న వచ్చిండు, మీటింగ్ అయ్యింది. అన్న మీకు నేను సహకరిస్తా అని చెప్పిండు. ఆ మేరకు ఇక వస్తున్నాం, కలుస్తున్నాం, తిరుగుతా ఉన్నాం, తిరుగుతా ఉన్నాం. ఒక్కరోజు ఐదింటికి రమ్మన్నాడు. ఈరోజు మీకు స్థలం చూపిస్తా తమ్మ, ఐదింటికి రమ్మన్నాడు. అక్కడి నుంచి వస్తున్నాం, నేను కిరణ్ ఇద్దరమే వస్తామా? కాదు, మాకు ఒక డ్రైవర్ కావాలి. అప్పుడు బాగా సహకరించింది ఏంటంటే మన వెంకటరాములన్న, గుర్తుందా మీ అందరికీ? మన స్వాతి వాళ్ళ నాన్న వెంకటరాములన్న కొత్త బండి ఉండే ఆటో వచ్చేవాడు. వెంకటరాములన్న ఎప్పుడన్నా రాకపోతే పి కృష్ణ, బాగ్లింగంపల్లి కృష్ణ అన్న మన బస్తీలో ఉండి వెళ్ళిపోయాడు, మీ అందరికీ తెలుసు. కృష్ణ అన్న వచ్చేవాడు. ఒక్కొక్కసారి మా దగ్గర డబ్బులు లేకపోతే ఆయన అప్పటికే గ్యాస్, ఎల్పిజి గ్యాస్ వాడేవాడు ఆటోకు. ఇంట్లో సిలిండర్ తగిలించుకొని ఆ గ్యాస్తో మమ్మల్ని తీసుకొచ్చేవాడు. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో మాకు వాళ్ళిద్దరు కూడా అందుబాటులో లేకపోతే దూలపన్న, ఇప్పుడు మీ అందరి మధ్యలో కూర్చున్నాడు కదా, దూలపన్న వచ్చేవాడు. వీళ్ళు ముగ్గురు మాకు డ్రైవర్లు. ఒకరోజు వస్తున్నాం వస్తున్నాం, మా కిరణ్కి అలవాటు ఏంటంటే చచ్చిపోయే వరకు అలవాటు ఉండే, గంటకోసారి ఛాయ్ తాగాలి, అన్నం తినడు కానీ ఛాయ్ మాత్రం తాగాలి. ఇక్కడ బీజేఆర్ నగర్ వెనక ఒక చిన్న గుడిసె ఉండేది. ఆ గుడిసెలో ఒక పెద్దమ్మ ఉండేది. నాలుగింటికి లేచి ఛాయ్ పెట్టేది. ఆమె ఛాయ్ పెట్టే టైంకి మేము ఇక్కడ వచ్చి ఛాయ్ తాగాలి. ఆ రోజు కొద్దిగా లేట్ అయింది, అయినా కిరణ్ ఛాయ్ తాగిపోదామంటే పట్టుబట్టిండు, ఛాయ్ తాగినాం. ఇంటికి నరసింహరావు ఇంటికి కరెక్ట్ ఐదింటికి వెళ్ళాము. మేము వెళ్తున్నాము, ఫైరింగ్ వినపడతా ఉంది. ఆ ఛాయ్ మమ్మల్ని బతికించింది.
లేకపోతే కిరణ్ నేను చనిపోవాల్సింది, లేదా కేసులోనైనా ఇరికే ఇరికేవాళ్ళం. ఎందుకున్నారు వీళ్ళు ఈ ఐదు గంటలకు ఎందుకున్నారు వీళ్ళిద్దరు? చంపిన వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం? కేసులు ఇరికేవాళ్ళం. ఆ ఛాయ్ మా ఇద్దరు తప్పించింది. సో అట్లా మొదలైంది. ఆయన చనిపోయాడు, డీలా అయిపోయింది. తిరుగుతూ ఉన్నాం తిరుగుతూ ఉన్నాం దాదాపు రెండు సంవత్సరాలు. ఈలోపు వాళ్ళ తమ్ముడు శంకర్ గౌడ్ మళ్ళీ ఆయన సర్పంచ్ అయ్యి సర్పంచ్ అయ్యి ఆయనను కూడా ఒక రోజు తీసుకపోతే అప్పటికి భిక్షమయ్య గారు సంక్షోభంలో భిక్షమయ్య గారు వెళ్ళిపోయారు పార్టీలో నుంచి. ఇదంతా సంక్షోభం జరుగుతున్న టైంలో శంకరన్న కూడా మాకు మాట ఇచ్చాడు, అయినా అన్న మీకు అన్న మాట నిలబెట్టడానికి నేను మీకు స్థలం చూపిస్తానని చెప్పాడు. అప్పుడు ఈ స్థలం చూపించాడు. ఈ స్థలం చూపించిన తర్వాత ఇంకా అప్పటికి సంధ్యకి ఎంట్రీ కాలే, భిక్షమన్న రవన్న డీల్ చేస్తున్నారు. వచ్చినాం, గుడిసెలు వేసినాం. పైన వేసిన తెల్లారి తెల్లారి వచ్చి బుల్డోజర్లు గురగొట్టినాయి. ఎక్కడికి పోవాలి? వేసింది ఎప్పుడో తెలుసా? నవంబర్లో. ఫుల్ చలి, చుట్టూ ఒక్క ఇల్లు లేదు, పాములు, విపరీతమైన పాములు ఏరియాలో. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొచ్చి గుడిసెలు వేసినాం. బుల్డోజర్ నుంచి కూలగొట్టినాయి. అప్పుడు పార్టీ ఏం ఆలోచించిందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు, జాన్సక్క, సంధ్యక్క, పద్మక్క. వీళ్ళు ముగ్గురు డీసీలో ఉన్నారు. భిక్షమన్న వెళ్ళిపోయాడు, రవి అన్న బయట ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు మా ఐదుగురు అయితే నాయకులు. అప్పుడు సంధ్యక్కని ఎంట్రీ చేశారు. ఆ బుల్డోజర్లను ఎదుర్కోవడానికి మన తరఫున ప్రతినిధి ఎవరంటే పార్టీ తరఫున సంధ్యక్క. రామ్ రాణి కుముదిని ఐఏఎస్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అక్క ఇందాక చెప్పింది కదా, మెమోరాండం రాసుకొని పోయి ఆమెకి ఇచ్చి వివరించి చెప్పి, ఒకటే రేపు మళ్ళీ గుడిసెలు వేస్తున్నాం, మా బుల్డోజర్ మా గుడిసె కాడికి వచ్చింది అంటే మర్యాద ఉండదు మేడం, మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాము. ఆ ఏరియాలో ఎన్ని ఎన్ని దందాలు జరుగుతున్నాయో, సర్పంచులు, వార్డు మెంబర్లు, మీ రాజకీయ నాయకులు ఏమేమి చేస్తారో మా దగ్గర అంత లిస్ట్ ఉంది అని కలెక్టర్కు వార్నింగ్ వచ్చేస్తే తెల్లారి నుంచి బుల్డోజర్ రాకడం ఆగిపోయింది. అట్లా మన బస్తీలు నిలబడ్డాయి. పైన కూలిపోయింది. అప్పుడు శంకరన్న ఏం చేశాడంటే, పైన కాదన్నా మీరందరూ ఒక సైడ్ ఉండాలని ఇక్కడికి తెచ్చి నలభై ఇల్లు మనకి ఇవ్వడం జరిగింది. ఎట్లా ఇచ్చాము ఇల్లు? Lateral system. ఇందాక అక్క గుర్తు చేసింది, మీరు ఇప్పటికీ గుర్తు చేయండి, చూడండి. కిరణ్ అన్న ఇల్లు చూ చూసి రాపండి. కిరణ్ అన్న ఇల్లు చూడండి, నా ఇల్లు చూడండి, ప్రవీణ్ అన్న ఇల్లు చూడండి. కిరణ్ అన్న ఇల్లు నాలుగు నాలుగు మూలలు లేదు, కరెక్ట్గా లేదు. ఆయన బస్తీ సెక్రటరీ ఇంత కష్టపడుతున్నాడు కదా, స్వార్థంతో మేము ఉంటే కిరణ్ అన్న ఏడు ఉండాలి, కిరణ్ అన్న ఇల్లు నడిబొడ్డున ఉండాలి. కానీ ఈరోజు కూడా అన్నీ ఉంది. అంటే మేము ఎంత నిస్వార్థంగా పనిచేసామో చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ రోజుకు కిరణ్ అన్న ఇల్లు అదే. మేము తీసుకోవాలంటే అవకాశం ఉంది, కానీ మేము తీసుకోలే. మాకు డీసీ అట్లా చెప్పలే. నిజాయితీ మీద నిలబడండి, ప్లాట్ లేని వాళ్ళకి ప్లాట్ ఇవ్వండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, గుడిసేసుకున్న వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా మేము ఇక్కడ పాటిస్తూ వచ్చినాం అన్నమాట. అట్లా నిలబడ్డది ఈ స్థలం.
మరి ఆఫీస్కి ఉండాలి కదా, పార్టీ అడగలే, ఆఫీస్కు పెట్టమని అడగలే. మేము ఆలోచించి రేపు మనకు పార్టీకి ఈ ఏరియాలో నలభై ఇండ్లే ఉందామా, లక్షల మంది ఉన్నారు. పన్నెండు కిలోమీటర్లు పోతే జీడిమెట్ల ఉంది, అప్పటికే మనకు ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇటు ఒక పది కిలోమీటర్లు పోతే చెర్లపల్లి పారిశ్రామిక ప్రాంతం ఉంది, మేడ్చల్ చాలా పెద్ద పారిశ్రామిక ప్రాంతం. కనుక ఈ ఏరియాలో మనం పనిచేయాలంటే భవిష్యత్తులో మనకి ఇక్కడ ఆఫీస్ ఉండాలి. ఆఫీస్ ఉండాలంటే ఏం చేయాలా, రెండు వందల గజాలు తీసి పెట్టాలని ఈ, ఈ స్థలాన్ని తీసిపెట్టారు. చాలామంది ఇక్కడ కూడా మనం గుడిసెలు వేద్దాం రకరకాలు చెప్పారు, అయినా మేము వినలే. రో-, దాదాపు ఇట్లా జరుగుతున్న క్రమంలో two thousand three two thousand three May పద్దెనిమిదో తారీఖు నాడు నా మ్యారేజ్ అయింది. రాజలక్ష్మి నా పెళ్లి ఇదే స్థలంలో టెంట్లు వేసుకొని మనం పెళ్లి చేశాం. చాలా అన్వేషణ కూడా ఆ రోజు వచ్చింది, నాకు గుర్తుంది. పార్టీ నాయకత్వంలో ఆదర్శ వివాహం ఇక్కడ జరిగింది. నా పెళ్లి తర్వాత రవణ పార్టీ సెక్రటరీ అయ్యాడు. సెక్రటరీ అయినప్పుడు మేము ఒక ప్రతిపాదన పంపాం బస్తీ కమిటీ తరఫున, అన్న ఆఫీసు ఖాళీగా ఉంటే బాగుండదు, ఏదైనా గుడిసె రూపంలో అయినా సరే ఆఫీస్ ఒక ప్రారంభిద్దామంటే సరే దానికోసం ఈ ఏరియాలో కొంత ఫ-, ఫండ్ కలెక్ట్, కలెక్ట్ చేసి ఒక వంద మంది కూర్చునేటట్టు గుడిసేసాం. ఇక్కడ ఒక బోర్ వేసుకున్నాం. అట్లా ఆఫీస్ కార్యక్రమాలు టూ థౌజండ్ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ. అట్లా నడుస్తున్న క్రమంలో రెండు వేల ఎనిమిదిలో సికింద్రాబాద్ డిఎల్సి సెక్రటరీగా నేనున్నా, బస్తీ సెక్రటరీగా కిరణ్ ఉన్నాడు. మేము బస్తీ కమిటీలో ప్రతిపాదన మూవ్ చేసి ఎస్డిఎల్సికి వచ్చి అక్కడి నుంచి డీసీకి తీసుకపోతే ఆఫీసు నిర్మాణం పర్మనెంట్గా చేద్దాము అని అంటే మాకు డీసీకి మాకు కూడా గొడవ అయింది. మేమేం చేసినాం, మూడు అంతస్తులు కట్టాలి, మేము ఫుల్ జోస్లో ఉన్నాం కదా. డీసీ ఆలోచించి మూడు అంతస్తులు వద్దు బాబు, ఒక అంతస్తు కట్టండి అని మాకు పర్మిషన్ ఇచ్చి సబ్ కమిటీ వేసింది. సంధ్యక్క, నరేందర్, కిరణ్, బాలనరసన్న, ప్రవీణ్. మొదటి సమావేశం నాకు గుర్తుంది, వాళ్ళ మినిట్స్ చూశానక్క. రెండు వేల తొమ్మిది మార్చి పన్నెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఫస్ట్ సమావేశం ఆర్ట్స్ భవన్లో జరిగి, దీనికి ప్లానింగ్ గీయించాలా, ఎవరితో గీయించాలా, మనం ఎవరు ఇంజనీర్లం కదా కదా కాదు కదా అంటే అప్పుడు సంధ్యక్క మా మామగారు ఉన్నారు కోటిరెడ్డి ఆర్కేఆర్ అన్న వాళ్ళ బాబాయ్, గాంధీ హాస్పిటల్ కట్టింది ఆయనే, ఇక్కడ సిఆర్పి క్వార్టర్స్ కట్టింది ఆయనే, ఆయనను సహకారం అడుగుదాం అని సంధ్యక్క ప్రతిపాదిస్తే మేము వెళ్ళి ఆయనను కలిస్తే ఆయన ఇక్కడికి వచ్చి పది మొత్తం ప-, చూసి ప్లానింగ్ ఇచ్చాడు. ప్లానింగ్ ఎంత ఉందో తెలుసా, ఐదు అంతస్తులు వేయచ్చు దీని మీద. బాంబే నుంచి వచ్చింది ప్లానింగ్ మొత్తం. నాకు తెలిసి ఆ కాలంలో యాభై వేలు తీసుకుంటారు ఆ ప్లానింగ్, కానీ రూపాయి కూడా తీసుకోలే మాతో. ప్లానింగ్ ఇంత పెద్ద పేపర్స్ మొత్తం ఇంజనీర్స్ ప్లానింగ్ చేసి వచ్చారు. అదే ప్లానింగ్ ఆధారంగా ఆఫీస్ నిర్మాణం స్టార్ట్ అయింది టూ థౌజండ్ నైన్లో. నైన్ నుంచి నైన్లో ఆఫీస్ ప్రారంభమైంది.
కరెక్ట్గా ఆ సెప్టెంబర్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ గయబ్ అయింది. బాగా వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాల్లోనే స్లాబ్ పడ్డది, అదే వర్షాల్లో స్లాబ్ పడ్డది. అవన్నీ డేట్లు గుర్తుపెట్టుకుంటే ఇక రెండు వేల తొమ్మిదిలో ఏమైంది, ఎండింగ్లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిపోయింది. మన పార్టీ అప్పుడే నిర్ణయం చేసింది మనం పాల్గొనాలని. అక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయినాయి. దానివల్ల ఇక్కడ మా ఫోకస్ తగ్గిపోయింది, తెలంగాణ ఉద్యమంలో ఫోకస్ తగ్గిపోయింది. అయినా వీలున్నప్పుడల్లా కొద్దిగా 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 రెండు వేల పన్నెండు వరకు దీనికి ఒక రూపం తీసుకొచ్చాం. అప్పుడు మా దరిద్రం ఏంటంటే పార్టీలో ఇంటర్నల్ స్ట్రగుల్ స్టార్ట్ అయిపోయింది. రెండు పార్టీలు, మూడు పార్టీలు, మూడు డాక్యుమెంట్లు, నాలుగు డాక్యుమెంట్లు, అది స్టార్ట్ అయిపోయింది. దానివల్ల కంప్లీట్గా బ్రేక్. ఈ బ్రేక్లో దివాకర్ అన్న మళ్ళా కలిశాడు. తమ్ముడు ఆఫీస్ పూర్తయిందా? కాలేదన్నా. ఒక సలహా ఇచ్చాడు, మీరు డీసీని అడగండి, పీసీని సహకారం ఇవ్వమని అడగండి, నేను వస్తా, కంప్లీట్ చేద్దాం. మా జాన్సాక సెక్రటరీ దివాకర్ అన్ననేమో ఇట్లా సలహా ఇస్తే మా జాన్సాక అడ్డుపడి పర్మిషన్ ఇవ్వలే. లేదు లేదు మేము మనమే కట్టాలా, దివాకర్ అన్నకి ఏం సంబంధం అని అక్క మా మీద కోపమైంది. మేము సైలెంట్గా ఉండిపోయినాం. ఆఫీస్ ఆగిపోయింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆగిపోయిన ఆఫీసు తిరిగి మళ్ళా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేసి ఈ మాత్రం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దీని మీద చాలా విమర్శలు. ఈ ఈ ఇరవై ఏళ్ళ చరిత్రలో నన్ను కిరణ్ చాలా టార్గెట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మా బస్తీలో కూడా, ఇక్కడ గుడిసెలు వేసుకున్న వాళ్ళు కూడా. వాళ్ళందరికీ నేను ఇప్పుడు అదే ప్రాసెస్ కొంతమంది చేస్తున్నారు కనుక అక్కలు కూడా గుర్తు చేశారు. నేను ఒక ప్రాసెస్ చెప్తాను, ఒక గుర్తు చేస్తాను. ఏంటంటే పార్టీకి వ్యతిరేకంగా, బస్తీ కమిటీకి వ్యతిరేకంగా ఎవరైతే కొన్ని శక్తులు మా మీద పోరాటం చేసాయో వాళ్ళు ఎవరు గెలవలే, గుడిసెలు పీక్కొని వెళ్ళిపోయారు. ఒక్కడు కూడా లేడు ఇప్పటి వరకు. భార్య పిల్లలు కాకుండా వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. ఎవరైతే పార్టీకి కట్టుబడి, పార్టీ సాంప్రదాయాలకు కట్టుబడి, బస్తీకి కట్టుబడి నిలబడ్డారో వాళ్ళు మాత్రమే ఇక్కడే ఉన్నారు. తస్మస్ జాగ్రత్త. ఇప్పుడు ఎవరైనా అలాంటి ప్రాసెస్ మళ్ళీ కొనసాగిద్దాం అనుకుంటే చరిత్ర అదే పునరావృతం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చరిత్ర అదే పునరావృతం అవుతుంది. పార్టీ మనకు ఏం నేర్పించింది? మెజార్టీకి కట్టుబడి ఉండమని నేర్పించింది. పార్టీ మనకు ఏం నేర్పించింది? పై కమిటీకి కింది కమిటీ లోబడి పనిచేసుకోమని నేర్పించింది. పార్టీకి మనకేం నేర్పించింది? ఇగోలు నెత్తి మీద కాదురా భయ్, కాలు కింద పెట్టుకోవాలని నేర్పించింది. పార్టీ మనకు ఏం నేర్పించింది? మీ బతుకు మీరు బతుకుతూ ఖాళీ సమయాన్ని చుట్టుపక్కల ఉన్న పేదవాళ్ళను సమీకరించమని నేర్పించింది. వీటన్నిటికీ భిన్నంగా ఇరవై సంవత్సరాలు అయిపోయింది, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాం, మస్తు డబ్బులున్నాయి, భూములున్నాయి అని ఎవరైనా గల్లా ఎగిరేసి ప్రాసెస్లోకి వస్తే చరిత్ర ఖచ్చితంగా పునరావృతం అవుతుంది. అది నేను చెప్పదలుచుకున్నాను. దయచేసి ఈ సందర్భంగా చాలా బాధపడుతున్నాను కామ్రేడ్ కిరణ్ లేకపోవడం.
అసలు తలుసుకుంటే దుఃఖం వస్తుంది, ఎంత తపించాడో ఈ బస్తీని నిలబెట్టడానికి, ఈ ఆఫీస్ నిర్మాణం కోసం ఎంత తపించాడో. కానీ ఈ సందర్భంలో కిరణ్ ఉంటే చాలా సంతోషించేవాడేమో. ఖచ్చితంగా నా డబ్బులతో మంచి ఫోటో కిరణ్ది నేను తయారు చేసి ఇస్తాను. ఆఫీస్లో అందరు కనపడేటట్టు కిరణ్ ఫోటో మనం ఎప్పుడు పెట్టుకోవాలి. ఇది కామ్రేడ్స్. ఇక ఈ ప్రాసెస్లో ఈ బస్తీ కమిటీకి కామ్రేడ్ సంధ్యక్క ఇన్ఛార్జిగా దాదాపు రెండు వేల పదమూడు వరకు పార్టీ చీలిక వరకు సంధ్యక్క ఇన్ఛార్జిగా ఉంది, కిరణ్ సెక్రటరీగా ఉన్నాడు. ఆ తర్వాత మల్ల బస్తీ కమిటీకి కామ్రేడ్ బాలనర్సన్న అధ్యక్షుడిగా, రాజలక్ష్మి సెక్రటరీగా, శివప్రసాద్, రామరెడ్డి, బద్రి, యాదక్క, జయక్క వీళ్ళంతా కమిటీ సభ్యులుగా దాదాపు నాలుగైదు సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ బాలనర్సన్న లక్ష్మీబాయి అక్క సెక్రటరీగా మళ్ళీ ఒక నాలుగైదు సంవత్సరాలు ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్గా మా ప్రవీణ్ అన్న, శివప్రసాద్ అధ్యక్ష కార్యదర్శులుగా కమిటీకి కొనసాగిస్తున్నారు. పార్టీ విడిపోయినప్పుడు మాకు ఒక ఛాలెంజ్ ఏర్పడ్డది. కిరణ్ ఒక గ్రూపు, నేను ఒక గ్రూపు. ఈ బస్సుని ఎట్లా కాపాడుకోవాలి? చాలా చాలా బాధపడ్డాం. బయట వేరు, కానీ ఇక్కడ ఫ్యామిలీస్తో ఉన్నాం కదా, పొద్దున్న లేచి తన్నుకుందామా? అప్పుడు మేము ఇద్దరం ఒక నిర్ణయం చేసుకున్నాం. ఏందో తెలుసా, బయట జరిగే గొడవలు ఇక్కడ జరగొద్దు కనుక మనం ఇద్దరం ఏం చేద్దామంటే బస్తీ కమిటీకి లక్ష్మీబాయి అక్క, బాలనరసన్న అధ్యక్ష కార్యదర్శులుగా ఉంటే సంధ్యక్క రావడం మానేసింది. అప్పుడు ఒక పార్టీ నుంచి కిరణ్ ప్రతినిధి బాధ్యుడిగా కమిటీకి వెళ్ళాలి, మా పార్టీ నుంచి నేను బాధ్యుడిగా కమిటీకి వెళ్ళి రెండు వేల పంతొమ్మిది నేను నిర్మాణంలో ఉన్నంత వరకు సంధ్యక్క వచ్చి ఎట్లయితే ఐక్యంగా నిలబెట్టడానికి ప్రయత్నం చేసిందో మేమిద్దరం రెండు పార్టీలైనా కూడా ఒకే మాట మీద బస్తీని నిలబెట్టడానికి ప్రయత్నం చేసినాం. ఇది మర్చిపోవద్దు ఎవరు కూడా. ఇవాళ జరుగుతున్న పరిణామాలు ఒక సంతోషం, ఒక బాధ. ఇందాక కేజీఆర్ అన్నతో నేనే, ఇదొక చరిత్ర, ఒక డిస్కషన్కి ఒక పాయింట్. అరే పార్టీలు ఏమో విడిపోతాయి, బస్తీల్లో ఆఫీసులు కట్టుకొని రెండు పార్టీలు కలిపి రిబ్బన్ కటింగ్ చేస్తాయి. ఇది ఒక డిస్కషన్ పాయింట్. ఎట్లా సాధ్యమవుతుంది? ఇంత ఐక్యత, ఇంత ప్రేమ, ఇంత సారూప్యత ఉన్న వాళ్ళు పైనుంచి కింది వరకు ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారు అని ఒక డిస్కషన్కు ఇవాళ మనం ఓపెన్ చేసినాం. ఒక చర్చ పాయింట్ అయిపోయింది ఇది. అదే క్రమంలో చాలా జాగ్రత్తగా ఈ ఐక్యతను కాపాడుకుంటూ, ఈ ఆఫీసును కాపాడుకుంటూ, ఈ బస్తీని కాపాడుకుంటూ ఖచ్చితంగా మీ రెండు పార్టీలకు మేము హామీ ఇస్తున్నాం. ఇన్ని రోజులు ఏ సాంప్రదాయాల బేస్ మీద మేము బస్తీని నిలబెట్టామో మా ప్రాణం పోయే వరకు ఆ ఆ పద్ధతుల మీద బస్తీని ఐక్యంగా నిలబడడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా మా కార్యకర్త, మా రాజకీయాలు పక్కకు పెట్టి ఇక్కడ ఉన్న బస్తీ ప్రజల ఐక్యమత్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.